Right right madam. చిక్కు పడిపోయింది.
వద్దా? ఎక్కడండి జనాభా ఎక్కడున్నా మూల పెడతారండి ఫ్లాగ్.
Pavan, government junior college. ఇక్కడ రామ్మా. N Pavan, very good, congrats N Pavan. And second place G Venkata Lokesh, Aditya junior college. Venkata Lokesh అక్కడ నుంచి ఉన్నాను, అక్కడ నుంచి. వెంకట లోకేష్ ఎవరు? జి వెంకట లోకేష్ అక్కడ నుంచి ఉన్నాను. అలాగే గర్ల్స్ బాలికల విభాగంలో Nagamani, zero one nine chest number, Gopanapalem. ఇక్కడ రామ్మా, ఇక్కడ రామ్మా. అలాగే Durga Bhavani, are Durga Bhavani, ఇద్దరు Gopanapalem, physical education department, physical education college, Gopanapalem. ఈ నలుగురు కూడా సంయుక్త ఆర్హెడ్స్ సంయుక్త. ఆ, వీళ్ళిద్దరు కూడా ఇక్కడ ఉన్నారు.
ఓకే అమ్మా, స్ట్రైట్గా నిల్చోవాలి, టైం వర్షం పడుతుంది.
ఈరోజు ఫైవ్ కే రన్లో పార్టిసిపేట్ చేసిన అందరూ పార్టిసిపేట్స్కి very very thank you. And చాలా బాగా అందరూ చాలా
అందరికీ నమస్కారం. ఆహ్, ఈరోజు మనము ఎయిడ్స్ అవేర్‌నెస్‌లో భాగంగా ఆహ్, five K five five kilometer red run marathon start చేస్తున్న చేయబోతున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి ఈ మధ్య కాలంలో హెచ్ఐవి, ఎయిడ్స్ కేసెస్ కొంచెం పెరుగుతున్నాయి. దానిలో అవగాహన రాహిత్యం వల్ల మనకి కొంచెం ఆహ్, కేసెస్ ఈ మధ్య పెరగడం గమనించాము. దానికి గాను మన ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం like safe sex, like blood donations అప్పుడు కూడా స్క్రీనింగ్ చేసుకోవాలి. The way modes of transmission ఎలా ఉంటుంది, తో అన్సేఫ్ సెక్స్ ద్వారా అవుతుంది, తో బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ ద్వారా అవుతుంది, తల్లి నుంచి బిడ్డకు అవుతుంది. సో ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి, దాని గురించి అవగాహన కోసం ఈరోజు మనం ఈ red run five K red run start చేయబో చేస్తున్నాము. దీనివల్ల అందరికీ ఒకటే మెసేజ్ వెళ్ళాలి, have safe sex, blood donations and blood recipients కూడా కొంచెం స్క్రీన్ చేసుకుని తీసుకోవాలి. అండ్ మదర్ టు చైల్డ్ ఎక్కడైతే అందరూ క- తల్లులు, గర్భవతులు అందరూ కూడా ప్రెగ్నెన్సీలో టెస్ట్ చేయించుకోవాలి. వాళ్ళకి బిడ్డకి గనక ఉంటే గనక బిడ్డకి, తల్లి నుంచి బిడ్డకి సంక్రమించే అవకాశం ఉంది. భయపడాల్సిందేం లేదు, ట్రీట్మెంట్ అయితే ఉంది. బట్ ఏంటంటే దీనికి there is no permanent cure, life long treatment తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ కొంచెం ఆ, మన ఇమ్యూనిటీ తగ్గిపోతుంది శరీరంలో, తద్వారా మనకి రకరకాల ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సో హెచ్ఐవి ఎయిడ్స్ బారిన పడకుండానే మనం మనల్ని మనం కాపాడుకుందాం. Thank you.